నేవీ నుంచి ఏదైతే TRADES MAN MATE notification వచ్చిందో దానికి ఇప్పుడు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు డైరెక్ట్గా జాయిన్ ఇండియన్ నేవీ అని చెప్పి వెబ్సైట్కి వెళ్ళొచ్చు. లేదా నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి మీకు ఆ లింక్ వెళ్ళిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక జాయిన్ ఇండియన్ నేవీ మీద క్లిక్ చేసిన తర్వాత వే టు జాయిన్ అని వస్తుంది. దాని మీద సివిలియన్ మీద క్లిక్ చేయండి. తర్వాత మనకు last one I N C E T one two thousand twenty three అని వస్తుంది. మీరు దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పేజ్ ఓపెన్ అయిన తర్వాత అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మాక్ టెస్ట్ అని ఉంది కదా, ఇది ఒక్కసారి మీరు అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసినట్లయితే మీరు సేమ్ ఆ రోజు వెళ్ళి ఎగ్జామ్ సెంటర్లో కూర్చుంటే మీకు ఎలాంటి ఫీల్ కలుగుతుందో అటువంటిది చిన్నది మాక్ టెస్ట్ అనేది వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. చిన్నది ఒక ఐదు ఆరు బిట్లు ఉన్నాయి, మీరు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, తర్వాత ఏంటంటే మీరు ఇక్కడ ఎవరైతే డౌన్లోడ్ చేసుకుందాం అనుకుంటున్నారో అడ్మిట్ కార్డ్ అనేది ఇక్కడ మీ లాగిన్ డీటెయిల్స్ ఇవ్వండి, లాగిన్ పాస్వర్డ్ ఇవ్వండి. పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అయినట్లయితే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ పేజ్ ఓపెన్ అయినట్లయితే డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని ద్వారా మీరు మీ హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఎవరైతే ఇన్ కేస్ పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే ఈమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ మీకు గుర్తుంటుంది కదా, దాని ద్వారా మీరు ఫర్గట్ పాస్వర్డ్ చేసుకొని మీరు మళ్ళీ పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని మీరు మీ యొక్క హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరు టెన్షన్ పడకండి, అందరికీ కూడా నేమ్ అనేది సర్నేమ్ ఒకటే వస్తుంది, ఇక మిగతా నేమ్ అంతా కూడా రావటం లేదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది ఎగ్జామినేషన్ అనేది. మనకి మినిమం అనుకున్నాం పదిహేను నుంచి ముప్పై రోజులు టైం ఇస్తారు ఖచ్చితంగా అని చెప్పేసి, కానీ ఎగ్జామ్ అనేది చాలా తొందరగా ఉంది. కేవలం వన్ వీక్ మాత్రమే టైం ఇచ్చారు. కాబట్టి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరూ వీలైనంత తొందరగా హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవ్వండి. Okay friends, thank you for watching. Have a nice day.